వస్తువుల కోసం అయితే నేను కువైట్లో కొన్ని ప్లేస్లలో తిరిగా, కానీ ఎక్కడా నాకు అవి కనిపించలేదు. అవి ఏంటి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. So hi guys, welcome to Hey vlogs. అసలు విషయం ఏంటంటే నేను స్కూల్కి వెళ్ళేసి వచ్చి భోజనం తిని పనుకో ఉన్నా. ఆ టైంలో నాకు ఒక మెసేజ్ వచ్చింది. చూస్తే లొకేషన్ ఉంది. అవి వచ్చేసి లొకేషన్లో ఏమని ఉందంటే, నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళేసి అక్కడ నాకు కావాల్సిన కొన్ని వస్తువులు ఉన్నాయి తీసుకురా అని చెప్పేసి మా మేడం చెప్పింది. ఓకే అని చెప్పేసి భోజనం తింటానే నేను బయలుదేరిపోయా అక్కడికి. అవి వచ్చేసి ఎక్కడుందంటే హవల్లి దగ్గరలో ఉంది. హవల్లీనే అది, హవల్లి దగ్గరలో ఉంది. సరే అని చెప్పేసి నేను బయలుదేరిపోయా ఇంటికాంచి. స్కూల్ డ్యూటీలు చేశాను కదా, నేను కూడా కొంచెం టైర్డ్లోనే ఉన్నా. సరే అయితే అయిందిలే అని చెప్పేసి బయలుదేరిపోయా. ఎందుకంటే అవి చాలా అవసరమైన వస్తువులు. ఆ వస్తువుల కోసం నేను జారా సైడ్ కానీ అందులో సనాఫర్ కానీ అలాంటి ప్లేస్లో నేను ట్రై చేశా, కానీ నాకు ఎక్కడ అయితే దొరకలేదు. ఇక్కడ మీరు చూడండి, ఇప్పుడు నేను వస్తున్నా కదా, ఇక్కడ ముందర సర్కిల్ ఉంది. ఆ సర్కిల్లో వచ్చేసి ట్రాఫిక్ పొద్దునుంచి సాయంత్రం దాకా ఎప్పుడైనా నీకు కంటిన్యూగా ట్రాఫిక్ ఉంటుంది. ఈ ట్రాఫిక్లో అక్కడ ఆ సర్కిల్లో బండి దారుకోవాలంటే చాలా కష్టమైపోతుంది. ఇప్పుడే కాదు, నేను చాలా చాలా సందర్భాల్లో నేను చూసా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అయితే నేను 5వ నెంబర్లోంచి 4వ నెంబర్లోకి వెళ్దామని అనుకుంటున్నా. 5వ నెంబర్లో ఈ రోజుకైతే చాలా ఎక్కువ ఉంది ట్రాఫిక్, అసలు వెళ్ళేదానికి కూడా లేదు. నేను మా మేడం లొకేషన్ వేసింది కాబట్టి నేను చూశాను. ఇక్కడ చూడండి, మీకు చూడండి క్లైమాక్ట్ ఎలా కానొస్తూ ఉందో, చాలా బాగా కానొస్తూ ఉంది కదా చూసానికి. ఇప్పుడు నేనైతే అవెన్యూస్ దగ్గరలో వెళ్తా ఉన్నా. అక్కడ మీరు చూడండి అవెన్యూస్ కానొస్తూ ఉంది. చూసేదానికైతే చాలా బాగుంటుంది, కానీ డ్రైవింగ్ చేసేదానికి చాలా వరకు ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే డ్రైవింగ్ ఫీల్డ్ అనేది చాలా బరువు, మరి కువైట్లో అయితే ఇంకా బరువుగానే అనుకోవాలి. కానీ మనకు తప్పదు కదా, మనం అందుకే వచ్చాం కాబట్టి ఎంత ట్రాఫిక్ ఉన్నా ఏమున్నా కంపల్సరీగా చేయాలి. ఇక్కడ 4వ నెంబర్లో కూడా ట్రాఫిక్ లేదు అనుకుంటా ఉన్నా, కానీ అక్కడ కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువగానే ఉంది. మొత్తానికైతే మనం మా మేడం చెప్పిన లొకేషన్ లేకైతే వచ్చేసినాము. ఆ లొకేషన్ అయితే ఇదే. ఆ షాప్ కూడా చాలా చిన్నదిగా ఉంది, దాన్ని చూస్తే నాకే ఎట్లనో ఉంది, ఎందుకంటే అంత చిన్నదిగా ఉంది. నేను సనాఫర్ల సైడు అట్లా ఇట్లా వెళ్ళినా కానీ ఇంత చిన్న షాప్ నేను ఎక్కడ చూడలా. ఇప్పుడు చూద్దాం మనం అనుకున్న వస్తువులు ఇక్కడ ఉంటాయా ఉండవా అనేది చూద్దాము. ఇప్పుడైతే నేను ఇంకా బయలుదేరిపోతా లోపలికి. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే చుట్టూ చూసేదానికి చుట్టూ బిల్డింగ్లే ఉన్నాయి. ఇలాంటి ప్లేస్లో వర్క్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇలాంటి ప్లేస్లో వర్క్ అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే చూసేదానికి చూడండి క్లైమాక్ట్ ఎంత బాగా కానొస్తూ ఉందో, బిల్డింగ్లన్నీ రంగురంగులు కానొస్తూ ఉన్నాయి. ఇప్పుడైతే నేను కార్డు తీసుకొని లోపలికి వెళ్తున్నా, అక్కడ ఉన్నాయా లేవా మనం అనుకున్న వస్తువులు అని చెప్పేసి. ఈ షాప్ అయితే చిన్నదే కానీ సామాన్లు అయితే చాలా దండిగా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఎట్లు చూసినా మొత్తం స్టడీకి సంబంధించినటివే ఉన్నాయి, స్కూల్కి సంబంధించినటివే.
ఈ సామాన్లన్నీ చూసినాక నాకేమనిపించిందంటే మనకి అంటే ఇళ్ళ దగ్గర మనకి చిన్న కిరాణా కొట్టు ఎలా ఉంటుంది అలా ఉంది. కానీ చూసేదానికైతే చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడికైతే నేను ఏ పని మీద వచ్చినానో అవి ఉన్నాయా లేవా అని చెప్పి నేను అడగలేదు. షాప్ కలర్ఫుల్గా ఉండిపోయేసరికి నేను అట్లా చూస్తూ ఉన్నా. ఇక్కడ కానొస్తూ ఉన్నాయి కదా ఇవి, ఈ స్టిక్లు అయితే పెద్దవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. చూడండి, చాలా రంగురంగులుగా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర కర్రలు పట్టుకుంటారు కదా, అట్లే ఉంటాయి. కాబట్టి ఇవి ప్లాస్టిక్ టీ ఉంటాయి. ప్లాస్టిక్ టీ కానీ లేకపోతే చెక్కల టీ కానీ మనకి ఏ కావాలంటే అవి ఉంటాయి. ఇవి చూడండి, ఇవి 5 దినార్ల నోట్లు. చూసేదానికి మనకి ఇంటి దగ్గర ప్లాస్టిక్ నోట్లు దొరుకుతాయి కదా, అలానే ఉన్నాయి. చాలా బాగున్నాయి చూసేదానికి. ఇవన్నీ పెన్నులు అనమాట. ఇక్కడ స్టడీకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు దొరుకుద్ది కదా, వాటిలో అయితే పెన్నులు చాలా రకాలు ఉంటాయి. మనకి ఏవనేది కూడా క్లారిటీ ఉండదు, ఏ పెన్ను తీసుకురాయాలనేది కూడా. ఫైనల్లీ నేను అనుకున్నది అయితే, నేను వచ్చిన పని ఏంటంటే ఈ రెండు వస్తువుల కోసమే. ఈ రెండు వస్తువుల కోసం నేను చాలా చాలా ప్లేస్లలో తిరిగాను, కానీ నాకు ఎక్కడ కనిపించలేదు. ఇది ఇంత చిన్న షాప్ అయినా కూడా ఇక్కడ ఉన్నాయంటే నాకు చాలా బాగా అనిపించింది. సరే అని చెప్పేసి నేను బిల్ పే చేసి అవి తీసుకొని వచ్చేసాను. చూడండి, అవి రెండు పుస్తకాలకు వచ్చేసి 10 దినార్లు అయితే అయింది. మన ఇండియా డబ్బుల్లో కంపేర్ చేసుకుంటే ఈ 10 దినార్లు వచ్చేసి 2800 అవుతుంది. కానీ మనకి ఇండియాలో ఏంటంటే మనకి పుస్తకాలు కావాలంటే స్కూల్లోనే ఇస్తారు. కానీ ఇక్కడ అట్లా కాదు. మనకు పుస్తకాలు కావాలంటే మనం సనాఫర్ అనే స్టోర్లే కానీ లేకపోతే బుక్ స్టోర్లే కానీ పోయేసి తెచ్చుకోవాలి. నా వర్క్ అయితే ఇంతటితో అయిపోయింది. నేను రిటర్న్ బయలుదేరిపోయా. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.